సూర్యోదయం ఇంకా కాకముందే ఈ దేశంలో ప్రతి ఇల్లాలు కులభేదం లేకుండా స్నానం చేసి ఉతికిన చీర కట్టుకుని సిగలో ఇంత మల్లె పువ్వు చామంతి పువ్వు ఏది ఏ కాలంలో ఏ పువ్వు పూస్తే ఆ పువ్వు జడలో తుర్ముకిన మొత్త ఎదువుగా వెళ్ళి తులసి మొక్క చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి దోష నీళ్లు పోసిందండి ఈవేళ మళ్ళీ నేను గమనిస్తున్నా ఏమాటకు ఆ మాట చెప్పాలి పది పదిహేను ఏళ్లుగా ప్రవచన పరంపర పెరుగుతూ ఉండడం వల్ల చాలా ఏళ్లలో మళ్ళీ తులసి మొక్కల్ని ఆరాధించే సంస్కృతి పెరిగింది ఇంటి ముందు దీపాలు పడుతున్నారు కాస్త శుచి శుభ్రత పాటిస్తున్నారు ప్రవచనకర్తలందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వారి కారణంగానే ఇది జరిగింది దాని మహిమ దీని మహిమ ఏదో కాస్త చెప్పడం వలన ఆ దృష్టి ఏర్పడింది మేము హైదరాబాద్లో రెండు వేల పదకొండులో వెళ్ళినప్పుడు మా ఎదురు అపార్ట్మెంట్లు ఎలా ఉండవు ఇప్పుడు అలా లేవు శుభ్రంగా పొద్దున లేవగానే ఇళ్ళు బయటకు వచ్చి దీపాలు పెట్టేస్తుంది ఇంట్లో దీపం పెడుతుంది పూజా పూజామందిరాలు అసలు ఐదు ఆరు గంటలకు ముందు లేచి స్నానాలు చేయాలనే ఆలోచన ఆడ మగ అందరిలో వచ్చింది చాలా భాగం వచ్చింది ఇంకా రావాలి అదే మనం